S G Consultancy Services. Study M B B S in Russia, Philippines, Uzbekistan.
అసంఘటిత రంగంలో తక్కువ స్కిల్స్తో తక్కువ ఆదాయంతో ఉన్నారు.
హ్మ్.
బాగా ఎక్కువ స్కిల్ ఉందనుకోండి, మీరు ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్గా ఉన్నారు, ఒక సైంటిస్ట్గా ఉన్నారు, ఒక ఫిల్మ్లో టాప్ రేట్ యాక్టర్గా ఉన్నారు, డైరెక్టర్గా ఉన్నారు, అప్పుడు హైదరాబాద్ అవసరం, మహానగరాలు అవసరం.
హ్మ్.
కానీ తక్కువ ఆదాయంతో తక్కువ నైపుణ్యంతో చేసే పనులకి మహానగరం ఎందుకు రావాలి పాపం? రెక్కాడితే డొక్కాడిన వాళ్ళు బతుకు దుర్భరం అవుతుంది వాళ్ళకి. ఇక్కడ ఒంటరి జీవితం, కుటుంబంతో ఉండలేరు,
హ్మ్.
మరి ఉండడానికి సరైన నిలవ నీడ ఉండదు, ఎక్కడో చోట పది మందితో కలిసి ఉంటారు.
హ్మ్.
ప్రయాణం అటు ఇటు పని పనిచేసే చోటుకి వెళ్ళటం రావటం ప్రయాణం అంతా హైరాణ అయిపోతుంది మనకి. మీరు అక్కడి నుంచి ఇక్కడ రావాలంటే చూస్తున్నాం కదా ట్రాఫిక్ ఎట్లా ఉంటుందో.
అవును.
ఒక్కరోజు కనుక మరి పని ఆగిపోతే పస్తులు ఉండాలి. చిన్న జబ్బు చేస్తే ఆలనా పాలన లేదు, ఒంటరిగా ఉంటారు కాబట్టి పట్టించుకునే వాళ్ళు లేడు, సంక్షోభం, జీవితం నరకం అనుభవిస్తున్నారు, నగరాలు రద్దీ అయిపోతున్నాయి. కాబట్టి హైదరాబాద్ నగరాన్ని గౌరవపడదాం, పెంచుదాం. కానీ నూటికి అరవై డెబ్భై మంది గ్రామ ప్రాంతాల్లో ఉన్న దేశంలో ఆ గ్రామాల నుంచి ప్రతి వాళ్ళు హైదరాబాద్కి పోకపోతే బతుకు తెరువు లేదన్న పరిస్థితి కాకుండా స్థానికంగా చిన్న పట్టణాలు వచ్చినట్టయితే ఈవేళ మనకి అన్ని చోట్ల టెలివిజన్ ఉంది, కరెంట్ ఉన్నది, మొబైల్ ఫోన్లు ఉన్నాయి, డిజిటల్ టెక్నాలజీ కంప్యూటర్లు ఉన్నాయి.
హ్మ్.
ఈ నాలుగు ఉన్నప్పుడు చాలా పనులు లోకల్గా చేసుకోవచ్చు, అన్నీ హైదరాబాద్లో చేసుకోవాల్సిన అవసరం లేదు. పూర్వం ఇవి కూడా ఉండే కాదు. అంచేత అక్కడ అవి అభివృద్ధి చెందినట్టయితే ఇన్సిటు అర్బనైజేషన్ అంటాం, ఎక్కడికక్కడ పట్టణీకరణ, ఎక్కడికక్కడ స్థానికంగానే వలసలు పోవటం, ఆ ఊరు నుంచి పది ఇరవై కిలోమీటర్ల దూరంలో.
హ్మ్.
హైదరాబాదు పెరుగుతుంది, కానీ హైదరాబాద్ నరకంగా మారదు, సామాన్యులకు నరకంగా మారదు.
హ్మ్.
ఇప్పుడు సామాన్యులకే కాదు, ఇవాళ హైదరాబాద్లో ట్రాఫిక్ చూస్తే మీకు అర్థమవుతుంది ఏం జరుగుతుంది. అంచేత హైదరాబాదు జనసాంద్రత పెరగటం గొప్ప విషయంగా అనుకోకూడదు. అమెరికా చాలా సంపన్న దేశం కదా. అమెరికాలో న్యూయార్క్ నగరం కంటే హైదరాబాద్ హైదరాబాద్ నగరం చాలా పెద్దది. అమెరికాలో అతిపెద్ద నగరం, ప్రపంచానికి రాజధానిగా దాదాపుగా అనుకుంటున్న నగరం న్యూయార్క్ నగరం.
హ్మ్.
న్యూయార్క్ కంటే హైదరాబాద్ పెద్దది. అలాగే అమెరికాలో మహానగరాలు న్యూయార్క్ తర్వాత ఉన్నది లాస్ ఏంజలస్, ఆ తర్వాత షికాగో. ఇవన్నీ ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు, అరవై లక్షలు అంటే చాలా గొప్ప లెక్క. మిగతావన్నీ మిగతా నగరాలన్నీ పదిహేను ఇరవై లక్షలు. హ్యూస్టన్ నాలుగో నగరం అంటుంది.
హ్మ్.
మనకి ఏదో కోటి నగరం అయితే గొప్ప అనుకుంటున్నాం. ఈ కోటి నగరాలు చాలా కావాలని కోరుకుంటున్నాం. మహానగరాలు కొన్ని అవసరమే కానీ ఎక్కడికక్కడ చిన్న పట్టణాలు లేకపోతే బ్రతుకు నరకం అవుతుంది. ఆర్థిక అభివృద్ధి అందరికీ విస్తరించదు. కేవలం హైదరాబాద్లో మాత్రమే జీవితం బాగుంటే మిగతా చోట్ల బాగోకపోతే మరి దేశాన్ని ఎట్లా కాపాడుకుంటాం మనం? రాజకీయంగా సుస్థిరత్వం ఉండదు, ఆర్థికంగా ఎదుగుదల ఆగిపోతుంది, సామాజికంగా శాంతి ఉండదు.
హ్మ్.
అంచేత మనం రాజధాని కాబట్టి హైదరాబాద్ అనుకోకుండా మనం కాస్త తెలంగాణలో చాలా జిల్లాలు ఉన్నాయి, చాలా పట్టణాలు ఉన్నాయి, లేకపోతే చాలా పెద్ద గ్రామాలు పట్టణాలు అయ్యే అవకాశం ఉన్నాయి ఉన్నాయి. చాలామందికి గ్రామాల్లో ఉన్న వాళ్ళకి నైపుణ్యం ఉన్నది. అక్కడ పదిహేను ఇరవై వేల రూపాయల సంపాదన ఉంటే నెలకి ఇక్కడ యాభై వేలకు సమానం, గౌరవంగా బతుకుతారు. ఆలనా పాలనా ఉంటుంది, చుట్టుపక్కల కుటుంబము, తెలిసిన వాళ్ళు, బంధుమిత్రులు, తెలిసిన ప్లేస్ ఉంటుంది. వాళ్ళు పెరిగిన చోటికి పది కిలోమీటర్ల దూరంలో పని ఉంటుంది.
హ్మ్.
అట్లా ఆలోచించాలి కానీ అంతా మన చుట్టే రాజ్యం తిరగాలి, మిగతా వాళ్ళ ఇక్కడ రావాలనుకునేటువంటి సంస్కారం పోవాలి.
సో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ చూసే పెట్టుబడులు వస్తున్నాయి. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్కు తగ్గట్టుగా చుట్టూ పరిశ్రమలు కావచ్చు, ఇక్కడ మెట్రో రైలు కావచ్చు, ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు, హైదరాబాద్ విస్తరిస్తోంది, దానికి తగ్గట్టుగా అన్ని వసతులు కల్పిస్తున్నామని చెప్తున్నారు. ఎట్ the same time దాదాపు కోటి వాహనాలు ఉన్నాయి అంటే we can imagine ప్రజలతో పోటీ పడుతున్నటువంటి వాహనాలు, జనసాంద్రత పెరిగినట్టుగానే వాహనాల సంఖ్య.
అంటే తలసరి ఒక వాహనం ఉంది ఇప్పుడు.
ఉమ్.
ఏమైందంటే ఇప్పుడు ఈవేళ దేశం మొత్తంలో లెక్కలు ఏం చెప్తున్నాయంటే మీకు బాటమ్ క్వింటల్ అంటే దిగువ ఇరవై శాతం జనాభాలో కూడా మనకి యాభై శాతం కుటుంబాలకు ఏదో వాహనం ఉంది.
ఉమ్.
ఇక మిగతా కుటుంబాలు ప్రతి ఒక్కళ్ళకి కుటుంబానికి ఒకటి రెండు మూడు వాహనాలు ఉన్నాయి. కొన్ని కుటుంబాల్లో అయితే మనిషికి ఒకటి కంటే ఎక్కువగా వాహనాలు ఉన్నాయి.
ఉమ్.
మరి ప్రతి ఒక్కళ్ళకి వాహనం ఉండి మనం ఎంత గొప్పగా ఉందంటున్నా కూడా అంతర్జాతీయ ప్రమాణాలతో మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ దిగుడుపై. ఒక లండన్ లాగా, ఒక ప్యారిస్ లాగా, ఒక న్యూయార్క్ లాగా, ఒక షికాగో లాగా మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండదు కదా. మనం ఆ స్థాయికి వెళ్ళలేదు కదా, అది లేదు.
ఉమ్.
రెండు, మనం ట్రాఫిక్ రూల్స్ పాటించము, ఏదో ఇష్టం వచ్చినట్టు పోవటం అలవాటు అయిపోతుంది. నరకంగా ఏమవుతుంది?
ఉమ్.
కాబట్టి మనం జనాభా పెరగటము, జనసాంద్రత పెరగటం గొప్పగా అనుకోకూడదు, అది బలహీనతగా అనుకోవాలి. అంటే బతుకు తెరువు ఇంకో చోట లేక, గతి లేక అందరూ నిరుపేదలు కూడా వచ్చే పరిస్థితి మనం కల్పిస్తున్నాం, వాళ్ళ జీవితం దుర్భరం చేస్తున్నాం, నగరాలు నరకం చేస్తున్నాం. కాబట్టి నగరాలు పెరగాల, నగరాల్లో చేసే పని స్థాయి వేరు.
ఉమ్.
కానీ అల్పాదాయ వర్గాలకి, తక్కువ నైపుణ్యం ఉన్న వాళ్ళకి, తక్కువ ఆదాయంతో గౌరవంగా బతకడానికి, కుటుంబాల దగ్గర ఉండే ఏర్పాటు చేయడానికి అక్కడ ఆర్థికంగా పెరిగే ఏర్పాట్లు మనం చేయాలి. ఈ రెండు ఏకకాలంలో సాధించాలి. మనకు అసలు ఆ దృష్టి పోయింది. అంతా మహానగరమే, హైదరాబాదే. నేను హైదరాబాద్ వాసిని, గర్వపడుతున్నాను, సంతోషపడుతున్నాం.
ఉమ్. ఉమ్.
ఇక్కడ పొరపాట్లు చాలా ఉన్నాయి, ఈ పొరపాట్లు సవరిద్దాం, కానీ అక్కడ కూడా పెరిగే అవకాశం కల్పిద్దాం. అలా కాకుండా మన వాళ్ళు ఏమనుకుంటున్నారు, హైదరాబాద్ని చుట్టూ పెద్దగా ఏమి ఎవరు అవాంతరాలు లేవు కాబట్టి, మన సముద్రం మరొకటి అడ్డొచ్చేలేదు కాబట్టి ఊరికే విస్తరించుకుంటూ పోతున్నారు. చివరికి ఏమవుతుంది, మెక్సికో సిటీ లాగా పెద్ద అర్బన్ స్ప్రాల్ అయిపోతుంది.
ఉమ్.
అది కాదు, పెరిగిన హైదరాబాద్ ఇట్లా ఉండండి సంతోషం, కానీ ఎక్కడికక్కడ స్థానికంగా ఆర్థిక కేంద్రాలు వచ్చే ఏర్పాటు చేయండి. అప్పుడేమవుతుందంటే గార్మెంట్ సెక్టర్ కావచ్చు, బట్టల తయారీ, లేకపోతే మీకు లెదర్ సెక్టర్ కావచ్చు, లేదంటే ఎలక్ట్రానిక్స్ చిన్న గూడ్స్ కావచ్చు, టాయ్స్ కావచ్చు.
అవును.
అంటే ఇవన్నీ పెద్ద వాల్యూ అడిషన్ లేకుండా, పెద్ద నైపుణ్యం అవసరం లేకుండా దేశానికి విదేశీ మార్గ ద్రవ్యం అనిపిస్తుంది, ఉత్పత్తి వస్తుంది, కానీ పేదలకు ఆదాయం దొరుకుతుంది, గౌరవప్రదమైన ఆదాయం దొరుకుతుంది.
ఉమ్.
ఆ రకమైన ఇమాజినేషన్ లేకుండా ఎంతసేపటికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు లేకపోతే బ్లాక్ చైన్ టెక్నాలజీస్ ఇవే వద్దని అంటలా, అవన్నీ కావాలి. కానీ దాంతోనే ఈ దేశాన్ని మనం మార్చలేం, ఈ పేదరికాన్ని తొలగించలేం.
హ్మ్. సో ఫ్లైఓవర్లు కావచ్చు, మెట్రో రైల్ కావచ్చు, ఔటర్ రింగ్ రోడ్ కావచ్చు, ఇవన్నీ కూడా హైదరాబాద్ కేంద్రంగా హెచ్ఎండిఏ కూడా ఆలోచిస్తోంది ఎలా విస్తరణకు తగ్గట్టుగా మెరుగైనటువంటి వసతులు. సరే, ఇప్పుడు జనసాంద్రతలో ఢిల్లీని మించిపోయింది, కాలుష్యంలో బెంగళూరుని మించిపోతుందా, లేకపోతే ట్రాఫిక్ జాముల్లో మించిపోతుందా, ఢిల్లీ బెంగళూరు వీటితో పోటీ పడుతుందా అనుకున్నప్పుడు ప్రత్యామ్నాయాలు ఎలా ఆలోచించాలంటారు సార్?
ట్రాఫిక్ విషయం ఒకటి ముఖ్యమైనది మీరు చెప్పారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో బెంగళూరు గురించి అందరూ చెప్తున్నారు ట్రాఫిక్ అధ్వానంగా ఉంటుందని.
హ్మ్.
మనం బెంగళూరుతో చాలా తీవ్రంగా పోటీ పడుతున్నాం. నేను ఖచ్చితంగా మాట చెప్తాను.
హ్మ్.
ఈ మధ్య రెండు మూడు సార్లు నేను బెంగళూరు వెళ్ళాను, ఎలా ఉందో నాకు తెలుసు. మనకి హైదరాబాద్ దాదాపు ఆ స్థాయికి వచ్చేస్తుంది. ఎందుకంటే వాహనాలు పెరిగినప్పుడు మనం ఏం చేయలేం. ప్రపంచం అంతా అనుభవం ఏం తేలిందంటే, మీరు ఎన్ని ఫ్లైఓవర్లు కట్టినా అది కట్టొద్దని అంటలా, కట్టాలి. ఎంత రోడ్లు విస్తరణ చేసినా కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లేకుండా, మంచి క్వాలిటీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్, మెట్రో కావచ్చు, ఆర్టీసీ కావచ్చు, ఎంఎంటీసీ కావచ్చు, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్లు కావచ్చు, ఇవన్నీ లేకుండా, అవన్నీ ఇంటిగ్రేట్ చేయకుండా, సమన్వయం లేకుండా, కుడి చేయడంచే సంబంధం లేకుండా నడుస్తున్నాయనుకోండి, మీరు ఏ తలకిందులుగా తపస్సు చేసినా కూడా రద్దీని ఆపలేరు.
అవును. హ్మ్.
అమెరికా కంటే గొప్ప ఇన్ఫ్రాస్ట్రక్చర్, అంత అమెరికా కంటే పెద్ద రోడ్లు మనకు రావు. అమెరికాలో చూస్తే మీకు కనిపిస్తుంది ట్రాఫిక్ అంత నరకమా, ఎందుకంటే అక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ పెద్దగా ఉండదు కొన్ని సిటీస్లో తప్ప. కాబట్టి క్వాలిటీ పబ్లిక్ ట్రాన్స్పోర్టు, అది కూడా అన్ని రకాల మల్టీ మోడల్ ట్రాన్స్పోర్ట్ని సమన్వయం చేయాలి. ఒకే ఒక టికెట్తో అందరూ ఒకే అథారిటీ కింద నడుస్తూ లాస్ట్ మైల్ కనెక్టివిటీ అంటాం. మా ఇంటికి సుఖంగా వెళ్ళే ఏర్పాటు కావాలి.
అవును.
మనకేమవుతుంది ఇప్పుడు చూడండి, చాలా గర్వించదగ్గ మెట్రో నిర్మాణం జరిగింది.
హ్మ్.
ఎల్ఎన్టీ ప్రైవేట్ సెక్టర్ వచ్చింది ఇక్కడికి, దాదాపు డెబ్బై కిలోమీటర్లు జరిగింది. ఇంకా ఇంకో ఇంకో డెబ్బై అరవై కిలోమీటర్లు చేస్తామంటున్నారు మనకి.
ఎక్స్‌టెన్షన్ అవుతోంది.
వాడు ఇరవై వేల కోట్ల పైన ఖర్చు అయింది. వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆ మెట్రో మీద పెట్టిన ఖర్చుల మీద వడ్డీ రావట్లా. రోజుకు రెండు కోట్ల రూపాయలు వాళ్ళకి ఆదాయం వస్తుంటే నడపగలుగుతున్నారు.
హ్మ్.
ఆపరేషనల్ కాస్ట్ అంటే అది వరకు కవర్ అయిపోతుంది కంఫర్టబుల్గా. కానీ వడ్డీ రోజుకు నాలుగు కోట్ల రూపాయలు అంత. ఎప్పుడైతే వడ్డీ కూడా వాళ్ళు పెట్టిన ఖర్చుకి పోయినా పెట్టుబడి పోగా వడ్డీ కూడా కష్టపడాల్సి వస్తుందో, ఎల్ఎన్టీ నిధుల నుంచి ఇవ్వాల్సి వస్తుందో, వాళ్ళకి కొత్తగా ఏం చేయాలని కోరిక కనిపించట్లా.
హ్మ్.
నిజంగా ఇప్పుడు ఏమవుతుంది, ఇంత ఇంత ఖర్చు పెట్టాము, దాంతో ఈయన లాభాలు ఆర్జించే పని, చివరికి ఆ డబ్బంతా మనకు పోయిందని చెప్పిన బాధ కలుగుతుంది కదా ప్రైవేట్ కంపెనీకి.
అవును.
ఈవేళ విపరీతంగా రద్దీతో మెట్రో నడుస్తుంది. చాలా లైన్స్ మీరు ఎవరినైనా మెట్రోలో వెళ్ళేవాళ్ళని కనుక్కోండి, విపరీతం రద్దీతో.
అవును.
ఇటీవల కాలం దాకా, కొన్ని నెలల క్రితం దాకా గంటకోటి నడిచేది.
ఏమిటాయా అని చెప్పంటే కుట్రప్రాణలాగా మన యుద్ధం కోల్పోయినట్టుగా ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత ఆ మెట్రో రైలుకి కావాల్సిన రైలు కోచెస్ కొనడానికి డబ్బులు లేక, ఆ యాభై వంద కోట్లు ఖర్చు పెట్టడానికి డబ్బులు లేక దానికి రైల్వే వాళ్ళతో సంప్రదించి మాకు కొంచెం లీజ్ మీద ఇవ్వండి వాళ్ళు బతిమాలే పరిస్థితి వచ్చింది. ఆలస్యమైంది. ప్రస్తుతం పదిహేను నిమిషాలకు ఒకసారి నడుస్తుంది. ప్రపంచంలో చాలా చోట్ల నిమిషానికి ఒకసారి నడుపుతారు. మీకు బాగా రద్దీ ఉందంటే డిమాండ్ ఉంది కదా, డిమాండ్ ఉన్నప్పుడు మీరు ఫ్రీక్వెన్సీ పెంచాలి కదా. ఆల్రెడీ మొత్తం మీరు ట్రాక్ అంతా నిర్మాణం చేశారు కదా. నిర్మాణం చేసినప్పుడు నిమిషానికి ఒక రైలు వెళ్ళినా ఇరవై నిమిషాలకు ఒక రైలు వెళ్ళినా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్లో తేడా లేదు. మీకు కావాల్సిందల్లా ఈ కోచెస్, ఈ ట్రైన్స్ కావాలంతే.
నెంబర్ పెంచాలి.
వారిని అడిగితే వారు ఏం చెప్తున్నారు, ఇప్పుడు మాకు ఒక పది ట్రైన్స్ అదనంగా ఉంటే పదిమూడు ముప్పై కోచెస్, ఒక్కొక్క కోచ్కి పది కోట్లు అవుతుంది. మూడు వందల కోట్ల రూపాయలు ఉంటే ఎంత ఫ్రీక్వెన్సీ కావాలని వేస్తాం. మూడు వందల కోట్లు లేక ఇరవై నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత కేవలం మూడు వందల కోట్లు లేక నగర అవసరం తీరట్లా. చిన్న ఉదాహరణ చెప్తాను. ప్రైవేట్ కంపెనీ పాపం వాళ్ళు ఇప్పటికే డబ్బు తెలంగాణ కోసం హైదరాబాద్ కోసం వాళ్ళు ఖర్చు పెట్టారు, వాళ్ళు బాధ వాడుకుంటారు. గవర్నమెంట్ దాని గురించి పట్టించుకోవట్లేదు. రెండు, ఎంఎంటీఎస్ విస్తరణ కూడా చేస్తూ ఉంటున్నారు, సంతోషం. కానీ ఎంఎంటీఎస్ దారి ఎంఎంటీఎస్దే, ఆర్టీసీ దారి ఆర్టీసీదే, మరి ప్రైవేట్ బస్సుల దారి ప్రైవేట్ బస్సులదే. ఆ లాస్ట్ మైల్ కనెక్టివిటీ లేదు. మీరు లాస్ట్ మైల్ కనెక్టివిటీ వచ్చేట్టుగా చేసి నాలుగుని సమన్వయం చేసి ఒకే పెట్టారనుకోండి, ఫ్రీక్వెన్సీ జనానికి ఎంత అవసరమైతే అంత మీరు ఖరీదైన మనుషులకు కూడా నమ్మదగ్గ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ ఉందనుకోండి. మీరు లండన్ వెళితే, ప్యారిస్ వెళితే మీరు పబ్లిక్ ట్రాన్స్పోర్టే వాడతారు నూటి తొంభై తొమ్మిది మంది.
అవును.
అది వాడకపోతే మూర్ఖులం మనం, చాలా కష్టపడాల్సి వస్తుంది. అలా ఆ రకంగా ఏర్పాటు చేశారనుకోండి సౌకర్యవంతంగా, మా ఇంటి నుంచి అక్కడికి వెళ్ళడానికి కావాలంటే బస్సు ఏదో ఉంటుంది, దగ్గర అయితే నడిచి వెళ్తాను నేను. అక్కడి నుంచి నాకు బస్సు ఎక్కినా లేకపోతే ఎంఎంటీఎస్ ఎక్కినా లేకపోతే మెట్రో ఎక్కినా కూడా ఒకటే టికెట్, అన్నీ మంచి ప్రమాణాలతో ఉంటాయి. కంఫర్టబుల్గా వేసంకాలం ఉందనుకోండి తగ్గ ఎయిర్ కండిషన్ బస్సు ఉంటుంది. అలాగే ఎంఎంటీఎస్ కూడా ఇంప్రూవ్ చేస్తాం. ఇలా చేసామనుకోండి, ఆ కొద్దిపాటి ఏర్పాట్లు చేసామనుకోండి, నూటికి తొంభై మంది దాన్ని వాడతారు సంతోషంగా. ఇప్పుడు నేను కొన్ని సందర్భాలు వాడాలనుకున్నా కూడా ఈ అసౌకర్యం భరించలేక కారు వెళ్ళాల్సి వస్తుంది. మనం కూడా రద్దీలో భాగం అయిపోయినాం. కాబట్టి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని మనం సమగ్రంగా ఆలోచించి ఏర్పాటు చేయకుండా గుడ్డెద్దు చేలోబడ్డట్టు చేస్తే ఖర్చు కనిపిస్తుంది, గ్లామర్ కనిపిస్తుంది, కానీ ఫలితం రాదు. నాలుగు వందల కోట్ల రూపాయలు ఒక్కొక్క కిలోమీటర్కి అవుతుంది, మనం గుర్తించాలి. కనీసం రెండు వందల కోట్లు అవుతుంది, సగటున మూడు నాలుగు వందల కోట్ల రూపాయలు అవుతుంది మెట్రో నిర్మాణం అంటే. ఆషామాషి అంటే ఒక్క గజం మెట్రో వేయడానికి ఒక్క గజం మెట్రో వేయడానికి ఒక గజం నలభై లక్షలు అవుతుంది. ఈ సమాజం ఖర్చు పెడుతుంది. అది ప్రైవేట్ వాళ్ళు పెట్టినా ప్రైవేట్ వాళ్ళు పెట్టరు, ఒక్క మెట్రో ఎలాంటి వాళ్ళు పెట్టారు, ఇంకా మళ్ళీ ఎవరు రారు, ప్రభుత్వం పెట్టాలి. బ్యాంకులు అప్పు వచ్చినా మన దేశం డబ్బు, మన ప్రజల డబ్బు, నలభై లక్షలు ఒక్క గజానికి. కాబట్టి దాన్ని సమగ్రంగా, సంపూర్ణంగా, సమగ్రము సంపూర్ణం అందరినీ కలిపి వినియోగించకపోతే అసలు ఒక్క ఈ రవాణా విషయంలో నగరాలు నరకం అయిపోతాయి. నేను బయటికి సాధారణంగా వెళ్ళను, ఎందుకంటే నేను పనిచేసేది నేను ఉండేది ఒకే కాంప్లెక్స్లో ఉంది. కానీ ఇప్పుడు బయటికి వెళితే వెళ్ళిన ప్రతిసారి నరకమే నాకు. ఎందుకు వచ్చాను బాబు బయటకు అనిపిస్తుంది.
ట్రూ.
అలా ఉండాల్సిన అవసరం లేదు. మనకు కొంచెం గౌరవప్రదమైన జీవితం. యూరోప్ వెళ్తే మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా అక్కడ చక్కని ప్రమాణాల public transport, multi modal transport కనెక్టివిటీతో ఉంటుంది. హాయిగా పౌరుడికి హాయిగా. ఎందుకంటే మొత్తం ఈ ఈ మొత్తం ఎందుకు, మన ప్రజల జీవితాలు సాఫీగా నడవాలి. ఒకసారి నేను సోల్ వెళ్తే దక్షిణ కొరియా రాజధానికి పొద్దున్నే తెల్లవారుజామున నేను ప్రయాణం చేయాల్సి వచ్చింది. బయట బాగా చలిగా ఉంది.
చలి.
నేనేమో అలవాటు లేక ఏదో మామూలు బట్టలు కోటు ఉంది కానీ ఆ చలికి తట్టుకునే బట్టలు లేవు. ఐదు గంటలకి బస్సు తీసుకోవాలి నేను ఉన్న హోటల్ నుంచి. ఎనిమిది గంటలకి ఎందుకో ఫ్లైట్ ఉన్నది. నేను వాళ్ళని అడిగాను, బస్సు ఎన్ని గంటలకి ఎక్కొచ్చాయా అని. కరెక్ట్గా ఐదు గంటలకి రండి సార్ అన్నాడు. నాకు మరి బయట చల్లు నుంచోవడం కష్టం, బయట ఎక్కువసేపు నుంచోకుండా వెళ్ళాలంటే ఏం చేయాలి? ఏం ఒక గడియారం చూడండి, ముప్పై సెకండ్ల ముందు బయటకు వెళ్ళండి, చూడండి ముప్పై సెకండ్ల ముందు బయటకు వెళ్ళండి బస్సు అందుకుంటారు అన్నాడు.
హ్మ్.
సెకండ్లతో సహా కరెక్ట్గా వస్తుంటాను. పొరపాటున మిస్ అయ్యాను అనుకో ఏమవుతుంది అన్నాడు. ఏం పర్లేదు, ఇంకో పదిహేను నిమిషాలు మళ్ళీ బస్సు వస్తున్నాడు.
హ్మ్.
నిజంగా అదంతా కరెక్ట్ నేను చూశాను. అంటే మీకు ఎంత హాయిగా ఉంది, స్ట్రెస్ లేకుండా, భయం లేకుండా, కంగారు లేకుండా, హార్ట్ అటాక్ లేకుండా ఎంత హాయిగా ఉంది.
ఎంత కన్వీనియంట్‌గా ఉంది.
అది జీవితం.
ట్రాఫిక్ జామ్‌లో లేట్ అవుతుందేమో అనే టెంట్.
అది అంటే పౌరుడి సౌకర్యాలు పెంచాలి. మన పరిపాలన అంటే, మన వనరులు ఖర్చు పెట్టడం అంటే జాతి వనరులు, పౌరుడి జీవితం ప్రశాంతంగా, సుఖప్రదంగా, ఉత్పాదకత ఉండేట్టుగా, మనసు చికాకులు లేకుండా ఉండాలి. అది లేని ప్రభుత్వాలు ప్రభుత్వాలు కాదు, అది చేయలేని ప్రభుత్వాలు.
హ్మ్.
అసలు మర్చిపోయాం మనం. మనంతా ఆర్భాటం, హడావిడి, గొడవలు, గందరగోళాలు తప్పితే పౌరుడి జీవితం ప్రశాంతంగా ఉండడం, పన్ను కట్టే వాళ్ళ బతుకుని హాయిగా ఉంచటం, అసౌకర్యం లేకుండా చేయటం, వాళ్ళ పని వాళ్ళు హాయిగా పోయినట్టు చేయటం, ప్రభుత్వం పత్రం మీద మర్చిపోయాం మనం. డబ్బులు మాత్రం ఖర్చు పెడుతున్నాం ఉత్సాహంగా. ఇప్పుడు మెట్రో చూడండి, ప్రక ఈ మధ్య ప్రకటించారు, మళ్ళీ ఇంకో ముప్పై వేల కోట్లు ఇరవై వేల కోట్లు వేస్తారు.
అవును.
మీరు చూడండి, ఇప్పుడు ఏదో ప్రకటించారు కదా ఎయిర్పోర్ట్ దాకా ఒకటి మరొకటి చెప్పారు.
మేడ్చల్ వరకు ఉంటుంది.
ఇవన్నీ కలిపితే మళ్ళీ ఇంకొక ఇరవై ఐదు వేల కోట్లు అవుతుంది. ఇంకా అంచనాలు వచ్చినట్లేవు, బట్ నేను ఇక్కడ కూర్చొని చెప్పగలను అన్నమాట.
హ్మ్.
ఇంత ఆర్భాటంగా చేశాము, ఫలితం రాకపోతే ఉపయోగం ఏంటి? ఇంత మెట్రో వచ్చినప్పుడు మనలో నూటికి తొంభై మంది కార్లు అవసరం లేకుండా మెట్రోని మిగతా వాటిని ఉపయోగించిన ఏర్పాటు మీరు చేశారనుకోండి, అప్పుడు ఇవన్నీ ఫలవంతమైనవి. లేకపోతే ఊరికే డ్రామా కోసం చేస్తున్నాం.